Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటి వరకు కూడా జమ కానటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఈ జిల్లాల వారికి మరి కాసేపటి నుంచి కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేసినా కూడా ఆ పథకాల డబ్బులు రైతులకు జమ కాకపోవడంతో మరొకసారి జమ చేయడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు రైతు బంధు పంట నష్ట పరిహారం డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక గతంలో చాలా మందికి ఏంటంటే అనేక కారణాల చేత ఈ రైతు బంధు పిఎం కిసాన్ మనకు రైతు బంధు పంట నష్ట పరిహారం డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారంటే గతంలో డబ్బులు పడని వారికి మాత్రమే ఇప్పుడైతే పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ కూడా చేసుకోండి. అంతేకాకుండా మీరు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు. అప్పుడే మీకు డబ్బులు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకి ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా ఎలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ఈ విధంగా రైతులకు సంబంధించి మరొకసారి రైతు బంధు మరియు పంట నష్ట పరిహారానికి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే రైతుల ఖాతాలోకి అయితే పడుతూ ఉన్నాయి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.